నమస్తే, నేను ఇందు. beijing లో రాజకీయాలు హీట్ ఎక్కాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో china అధ్యక్షుడు జిన్ పింగ్ కనిపించకపోవడం ఓ కలకలంగా మారిందని చెప్పొచ్చు. అంటే జూన్ ఇరవై ఒకటవ తేదీ నుంచి ఈ ఇప్పటి వరకు సుమారు పదిహేను రోజుల పాటు జిన్ పింగ్ కనిపించకపోవడం ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. అంటే జిన్ పింగ్ చూసుకుంటే ఆయన ఒక china అధ్యక్షుడు మాత్రమే కాదు, ఆయన ఒక కమ్యూనిస్ట్ పార్టీకి అంటే ఇరవై నాలుగు మంది ఉన్న ఒక పార్టీకి కూడా ఒక అధినేత అని చెప్పొచ్చు. అంటే జిన్ పింగ్ కి ఒక పదవి కాదు, మరికొన్ని పదవులు కూడా ఉన్నాయి. అలాంటిది ఇవాళ జిన్ పింగ్ కనిపించకపోవడము ఒక సోషల్ మీడియాలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే ఈ నెల ఆరు ఏడు తేదీన అయితే బ్రిక్స్ సదస్సు కూడా జరగబోతుంది. సో అలాంటిది జిన్ పింగ్ ఈ బ్రిక్స్ సదస్సుకు కూడా హాజరు కావడం లేదన్నట్టు కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అంటే జిన్ పింగ్ అధికారంలోకి వచ్చాక, అంటే పవర్లోకి వచ్చాక ఈ బ్రిక్స్ సదస్సుకు హాజరు కాకపోవడము ఇదే తొలిసారని చెప్పొచ్చు. అంటే ఇప్పుడు సమస్య చూసుకుంటే ఇక్కడ జిన్ పింగ్ china పర్యటన కానివ్వండి, లేకపోతే మిస్సింగ్ అన్నది సమస్య కాదు, అసలు చైనాలో ఏం జరుగుతుంది అన్నది కూడా ఇప్పుడు చాలా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే జిన్ పింగ్ రాజకీయ వారసుడిగా ఉన్న వాంగ్ యాంగ్ కూడా ఇప్పుడు కొత్తగా పిక్చర్లోకి వస్తున్నారు. అంటే జిన్ పింగ్ తర్వాత వాంగ్ యాంగ్ కి ఆ పవర్ ఇవ్వబోతున్నారా అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయని చెప్పొచ్చు. సో ఆ జిన్ పింగ్ కనిపించకపోవడం ఇది కొత్తేమీ కాదు. అంతకు ముందు కూడా ఒక కమ్యూనిస్ట్ సమావేశంలో కూడా అంతకు ముందు కూడా జిన్ పింగ్ పక్కన ఉన్న ఒక అధ్యక్షుడిని రాను రాను అంటూ కూడా సిబ్బంది బలవంతంగా ఆయనని బయటికి నెట్టేసిన సంఘటన కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో జిన్ పింగ్ పక్కనే ఉన్నా కూడా కనీసం అటువైపు చూసి కూడా తొంగి కూడా చూడలేదు. సో అలాంటిది చైనాలో ఇది కొత్తేమి కాదు, ఇలాంటివి ఆల్రెడీ జరిగే ఉన్నాయి. కాకపోతే అసలు ఇప్పుడు చైనాలో ఏం జరుగుతుంది అన్నది ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. సో మనం చూసుకుంటే అసలు చైనాలో ఏం జరుగుతుంది, అసలు జింగ్ జిన్ పింగ్ కి సంబంధించి అసలు ఎలాంటి విషయాలు రాబోతున్నాయనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించుకుందాం. సో ఇక్కడ మనం చూడొచ్చు, జిన్ పింగ్ శకం ముగిసినట్టేనా అంటే జిన్ పింగ్ అయితే కనిపించకపోతున్న కనిపించకుండా అయితే పోయాడు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక ఇంకా జిన్ పింగ్ చాప్టర్ క్లోజ్ అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అండ్ అలాగే beijing లో రాజకీయాలు హీటెక్కిస్తున్నాయి. china అధ్యక్షుడు xi jinping అదృశ్యం కలకలంగా మారుతుంది. రెండు వారాల నుంచి ఆయన ఆచూకీ అయితే తెలియట్లేదు. మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఐదు తేదీల మధ్య సుమారు పదిహేను రోజుల పాటు china అధ్యక్షుడు జిన్ పింగ్ జనానికైతే కనిపించలేదు. అయితే నేపథ్యంలో చూసుకుంటే beijing లో రాజకీయాలు అయితే హీట్ ఎక్కుతున్నాయంటే తెలుస్తున్నాయి. అంటే china అధ్యక్షుడు జిన్ పింగ్ సుమారు పదిహేను రోజుల పాటు కనిపించకపోవడం ఒక తీవ్ర కలకలంగా మారిందని చెప్పొచ్చు. సో నేపథ్యంలో చూసుకుంటే చైనాలో రాజకీయాలు అయితే ఒక లెవెల్లో దూసుకెళ్తున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే నెక్స్ట్ అయితే గనక దీంతో ఎన్నో ప్రశ్నలు, సందేహాలు బయటపడ్డాయి. ఈ పరిణామం చైనా కమ్యూనిస్ట్ పార్టీలో నాయకత్వ మార్పుకు సంకేతంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఆరు ఏడు తేదీల్లో బ్రెజిల్ దేశంలో జరగనున్న బ్రిక్స్ సదస్సుకు జిన్ పింగ్ హాజరు కావడం లేదు. సో ఇకపోతే జిన్ పింగ్ అధికారంలోకి వచ్చాక ఈ బ్రిక్స్ సదస్సుకు హాజరు కాకపోవడం ఇదే తొలిసారి అని కూడా తెలుస్తుంది. అంటే ఎన్నో అధికారాలు, అంటే ఎన్నో కమ్యూనిస్ట్ పార్టీకి కూడా ఒక అధినేతగా ఉన్నాడు, చైనా అధ్యక్షుడు కూడా అధ్యక్షుడుగా కూడా ఉన్నాడు. అలాంటిది ఎన్నో పదవులు కూడా ఉన్నాయి జిన్పింగ్కి. అలాంటిది ఈ జిన్పింగ్ ఇవాళ కనిపించకపోవడము ఒక తీవ్ర కలకలంగా మారిందని చెప్పొచ్చు. అండ్ అలాగే చూసుకుంటే గనక ఈ నెల ఆరు ఏడు తేదీలో అయితే బ్రిక్స్ సదస్సు కూడా జరగబోతుంది. సో అలాంటిది అంటే ఒక పవర్ వచ్చాక, ఒక అధికారం వచ్చాక for the first time Jinping అయితే బ్రిక్స్ సదస్సుకైతే హాజరు కావడం లేదని కూడా చెప్పొచ్చు. అంటే మరోవైపు జిన్పింగ్ కేవలం దేశాధ్యక్షుడు మాత్రమే కాదు, chinese communist party ప్రధాన కార్యదర్శి, central military commission chairman, C M C తొలి వైస్ చైర్మన్ అయిన జనరల్ జాంగ్ యాక్సియా చేతిలో ప్రస్తుతం దేశ పాలన పగ్గాలు ఉన్నట్టు సమాచారం. సో ఇప్పుడు చూసుకుంటే జిన్పింగ్ కేవలం చైనా దేశాధ్యక్షుడే కాదు, ఆయన ఒక కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఇరవై నాలుగు మంది ఉన్న ఒక కమ్యూనిస్ట్ పార్టీకి కూడా ఒక అధినేత అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ అలాగే సెంట్రల్ మిలిటరీ కమిషన్ చైర్మన్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే కమ్యూనిస్ట్ పార్టీలో శక్తివంతమైన ఇరవై నాలుగు మంది సభ్యుల పోలిట్ బ్యూరోలో జాంగ్ సభ్యుడు, దేశ మాజీ అధ్యక్షుడు హు జింటావోకు విశ్వాస పాత్రులైన పార్టీ సీనియర్ సభ్యులు పలువురు జాంగ్ యాక్సియాకు మద్దతు ఇస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా చైనా కీలక ఆర్థిక సైనిక రంగాలపై xi jinping ప్రభావం సన్నగిల్తుంది, ఆయన భావాజాలపు ముద్ర బలహీనపడుతుంది. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే జిన్పింగ్ ఒక అధ్యక్షుడు మాత్రమే కాదు చైనాకి, ఆయన ఇరవై నాలుగు మంది సభ్యులున్న ఒక కమ్యూనిస్ట్ పార్టీకి కూడా ఒక దేశాధ్యక్షుడిని చెప్పొచ్చు. అలాంటిది ఇన్ని పదవులున్నా ఇలాంటి పాత్ర పోషిస్తున్న జిన్పింగ్ ఇవాళ కనిపించకపోవడము ఒక సంచలనంగా మారిందని కూడా చెప్పొచ్చు. అంటే నేపథ్యంలో చూసుకుంటే జిన్పింగ్ రాజకీయ వారసుడిగా టెక్నోక్రాట్ వాంగ్ యాంగ్ తెరపైకి వస్తున్నారు. అంటే జిన్పింగ్ అయితే రాజకీయ వారసుడిగా ఉన్న వాంగ్ యాంగ్ అయితే ఇప్పుడు కొత్తగా అయితే పిక్చర్లోకి వస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఉదారవాదిగా, సంస్కరణకర్తగా అండ్ అలాగే వాంగ్ యాంగ్ కు పేరుంది. ఇక జిన్పింగ్ సన్నిహితులుగా ముద్రపడిన జనరల్స్ పైన వేటు పడుతుంది. ఇక చైనా ప్రభుత్వం శుక్రవారం ముగ్గురు సీనియర్ ఆర్మీ అధికారులను వాళ్ళ పదవుల నుంచి తొలగించినట్టు తెలుస్తుంది. అంటే డెబ్బై రెండు ఏళ్ళున్న జిన్పింగ్ కనిపించకపోవడం ఇవాళ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. సో దీనికి రాజకీయ వారసుడిగా ఉన్న వాంగ్ యాంగ్ ని కూడా కొత్తగా అధికారంలోకి తీసుకుంటారా అంటూ కూడా వార్తలు అయితే వెలువెత్తుతున్నాయి. అండ్ అలాగే దీనికి సంబంధించి అంటే చైనా ప్రభుత్వం రీసెంట్ గా చూసుకుంటే ఆ శుక్రవారం ముగ్గురు సీనియర్ నేతల్ని కూడా అధికారులను కూడా వాళ్ళ పదవి నుంచి కూడా సస్పెండ్ చేసినట్టు కూడా వినిపిస్తుంది. అంటే అవినీతి పరంగా ఏవైతే చేశారో, అవినీతి పరంగా ఎవరైతే పాల్పడ్డారో అలాంటి అధికారులను అయితే చైనా ప్రభుత్వం అయితే డిస్మిస్ చేసినట్టు, సస్పెండ్ చేసినట్టు తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక అధ్యక్షుడు జిన్పింగ్ సైన్యం తిరుబా తిరుగుబాటుకు భయపడుతున్నారని, అందుకే ఈ చర్య తీసుకుంటున్నట్టు చాలా మంది నిపుణులు భావిస్తున్నారు. అలాగే మరోవైపు చైనా స్టేట్ కౌన్సిల్ యాభై మందికి పైగా మంత్రులు, చాలా మంది అధికారులు జూన్ ఆరు రెండు వేల ఇరవై ఆరున ప్రమాణ స్వీకారం చేశారు. అంటే జిన్పింగ్ సైన్యం తిరుగుబాటుకు భయపడుతున్నారు కాబట్టి ఇలాంటి చర్యలు చేపడుతున్నారని కూడా చెప్పారు. అండ్ అలాగే ఎప్పుడైతే జూన్ ఆరున రెండు వేల ఇరవై ఐదున ప్రమాణ స్వీకారం కూడా చేశారు చాలా మంత్రులు కూడా ఈ నేపథ్యంలో. అండ్ అలాగే ఈ సమయంలో కూడా జిన్పింగ్ అక్కడ కనిపించడం కనిపించలేదు. దీంతో చైనా సైన్యం నుంచి జిన్పింగ్ కు తిరుగుబాటు మొదలైనట్టు ప్రచారం నడుస్తుంది. అంటే ఎక్కడైతే చైనా స్టేట్ కౌన్సిల్ సమయంలో ఎక్కడైతే ప్రమాణ స్వీకారం చేశారు కొంతమంది సభ్యులు, ఆ టైంలో కూడా జిన్పింగ్ కనిపించలేదు. సో అలాంటి సమయాల్లో కూడా జిన్పింగ్ కనిపించకపోవడము ఒక తిరుగుబాటుకి ఎదుర్కోలేక అలాంటి చర్యలు చేస్తున్నారా అంటూ కూడా వార్తలు కూడా వెలువెత్తుతున్నాయని చెప్పొచ్చు. అండ్ అలాగే చూసుకుంటే ఇటీవల జిన్పింగ్ కనిపించకుండా పోయినప్పుడు ఆ సమయంలో చైనా ప్రధాని లీ కేకియాంగ్, ఉప ప్రధాని హీ లిఫింగ్ విదేశీ అధినేతలను కలిశారు. చైనా మాజీ విదేశాంగ మంత్రి క్వీన్ గ్యాంగ్, మాజీ రక్షణ మంత్రి లీ షాంగ్పు వాళ్ళ పదవుల నుంచి తొలగించే ముందు కూడా ప్రజల నుంచి కనిపించకుండా పోయారు. సో సో జిన్పింగ్ చూసుకుంటే అంతకుముందు ఆ సమయంలో అంటే చైనా ప్రధాని ఎప్పుడైతే ప్రధాని కేకియాంగ్ అండ్ ఉప ప్రధాని హీ లిఫింగ్ విదేశీ అధినేతలు కూడా కలిసినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే విదేశాంగ మంత్రి క్వీన్ గ్యాంగ్ అండ్ మాజీ రక్షణ మంత్రి లీ షాపుంగును కూడా ఆయన పదవుల నుంచి తొలగించే సమయంలో కూడా ప్రజల నుంచి అంటే జిన్పింగ్ అయితే కనిపించలేదు. సో అంతకుముందు చూసుకుంటే కూడా ఒక ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కనిపించలేదు. అండ్ అలాగే ఎప్పుడైతే ప్రధానిని అండ్ ఉప ప్రధాని కలిసినప్పుడు అయితే కలిశారు. కాకపోతే ఆ దీనికి సంబంధించి వాళ్ళ పదవుల నుంచి ఎప్పుడైతే తొలగించారో, అంటే ఏదైతే అవినీతికి సంబంధించి ఎప్పుడైతే పదవుల నుంచి తొలగించారో ఆ టైంలో కూడా జిన్పింగ్ కనిపించకపోవడము ఒక నిజంగానే ఒక సంచలనంగా ఒక ప్రశ్నార్థకంగా మారిందని కూడా చెప్పొచ్చు. అయితే ఇదే విధంగా జిన్పింగ్ ను కూడా మెల్లగా తప్పిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే చైనా రాజకీయాలు అయితే హీట్ ఎక్కుతున్నట్టు తెలుస్తుంది. అంటే ఎక్కడ కూడా జిన్పింగ్ కనిపించకపోవడం, ఎక్కడ కూడా జిన్పింగ్ చాలా కీలక సన్నివేశాల్లో సమావేశాల్లో జిన్పింగ్ మిస్ అవ్వడం కూడా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు, ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. అసలు ఏం జరుగుతుంది చైనాలో అంటూ కూడా చాలా వార్తలు కూడా వెలువెత్తుతున్నాయి. అండ్ అలాగే చూసుకుంటే ఆ జిన్పింగ్ ఇలా అదృశ్యం కావడం సాధారణమే సాధారణమేనని కొన్ని నిఘా సంస్థలు వెల్లడించాయి. అంటే మూడేళ్ల క్రితం రెండు వేల ఇరవై రెండులో china communist party సమావేశంలో జిన్పింగ్ పక్కన ఆసీనుడైన దేశ మాజీ అధ్యక్షుడు హు జింటావోను తను రాను రాను అంటున్నా కూడా సిబ్బంది అమర్యాదకంగా బలవంతంగా బయటికి లాక్కెళ్లారు. ఇది మిస్సింగ్ కావడం ఇది మొదటిసారి కాదు. అంతకు ముందు కూడా రెండు వేల ఇరవై రెండులో కూడా కమ్యూనిస్ట్ సమావేశం జరుగుతున్నప్పుడు కూడా జిన్పింగ్ పక్కన ఉన్న ఒక మాజీ అధ్యక్షుడు కూడా కూర్చున్నప్పుడు తను రాను రాను అంటే కూడా సిబ్బంది బలవంతంగా బయటికి నెట్టినట్టు తెలుస్తుంది. సో ఆ టైంలో జిన్పింగ్ పక్కన కూర్చున్నప్పుడు కూడా కనీసం తొంగి కూడా చూడలేదు, పక్కన కూడా చూడలేదు. సో ఇది చైనా రాజకీయాలకు ఇది కొత్తేమి కాదంటూ కూడా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అండ్ హై ప్రొఫైల్ నేతలను ఇలా సాగనంపడం చైనాకు కొత్త కాదు. తమ దేశంలో తలెత్తే అంతర్గత వివాదాల ఒత్తిళ్ల నుంచి ఉపశమనం కోసం విదేశాంగ వ్యవహారాలను ఉపయోగించడం చైనాకు రివాజే. సో హై ప్రొఫైల్ అంటే high high post or high profile మనుషులను, నేతలను ఇలా పక్కకి జరపడం, లేకపోతే మిస్సింగ్ చేసేటట్టు పట్టించుకోకపోవడం, బయటకు గెంటడం ఇది కొత్తేమి కాదు చైనా వాళ్ళకి. సో ఇది రాజకీయాల్లోనే భాగంగానే ఇది ఇది ఇవన్నీ జరుగుతున్నాయి అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. సో మరి the next ఎవరు వస్తారంటూ కూడా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఈ రకంగా చూసుకుంటే కనుక అంతేకాకుండా ప్రస్తుతం సమయంలో మన దేశం జాగ్రత్తగా ఉండాలనేది నిపుణులు హెచ్చరిస్తున్నారు. భారత్ పై సైబర్ దాడులను చైనా తీవ్రతరం చేయొచ్చని భావిస్తున్నారు. అంటే ఆ ఏదైతే జరుగుతుందో, అంటే ఇప్పుడు చూసుకుంటే ఏవైతే పరిణామాలు జరుగుతున్నాయో, చైనా అధ్యక్షుడు మిస్సింగ్ కావచ్చు, లేకపోతే సమావేశాలు అటెండ్ అవ్వకపోవడం కావచ్చు, అది అది సమస్య కాదు. అంటే ఏదైతే చైనా పర్యటన అది సమస్య కాదు, అసలు చైనాలో ఏం జరుగుతుంది, దాని వలన ఇతర దేశాలకు ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది, సో భారతదేశానికి కూడా సైబర్ సైబర్ దాడులకు ప్రమాదం పొంచి ఉంది అనే పొంచి ఉందంటూ కూడా చాలా మంది అయితే హెచ్చరిస్తున్నారు. సో దీనికి సంబంధించి భారతదేశం కూడా చాలా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఫైనల్ గా చూసుకుంటే Jin Ping missing కేసు అయితే ఒక తీవ్ర దుమారం రేపుతుందని చెప్పొచ్చు. అంటే ఎంతో మంది ఎన్నో కేసెస్ కూడా జరిగాయని చెప్తున్నారు. యాక్చువల్ గా చైనాలో ఇది కొత్తేమి కాదు. కాకపోతే ఒక కమ్యూనిస్ట్ పార్టీకి అధినేతగా ఉన్న అండ్ ఒక చైనా అధ్యక్షుడిగా ఉన్న Jin Ping మిస్ అవ్వడము ఒక కీలకంగా మారిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంటే వేరే వాళ్ళని పిక్చర్లోకి తేవడానికి, వేరే వాళ్ళని అధికారంలో తేవడానికి ఇలాంటివి చేస్తున్నారా, లేకపోతే జిన్ పింగ్ కూడా ఆ, ఎలాంటి అంటే తిరుగుబాటు ఎదుర్కోలేక ఇలాంటి చర్యలు చేస్తున్నారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో నేపథ్యంలో చైనా రాజకీయాలు కానివ్వండి, బీజీ beijing రాజకీయాలు అయితే ఒక తీవ్ర లెవెల్లో హీట్ ఎక్కుతున్నాయని చెప్పొచ్చు.